సమాజంలోని అన్ని వర్గాలకు సేవలందిస్తున్న ఘనత వైశ్యులకే దక్కుతుందని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మాజీ అధ్యక్షుడు ఐతా రాములు పేర్కొన్నారు. వాసవి క్లబ్ వనస్థలిపురం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ఐకమత్యంతో ముందుకు సాగితే సాధించలేని కార్యం ఏదీ లేదని అన్నారు. కాగా వాసవి క్లబ్ వనస్థలిపురం క్లబ్ నూతన అధ్యక్షుడిగా రాయల శ్యామసుందర్రావు, ప్రధాన కార్యదర్శిగా శివనాగేశ్వరరావు, కోశాధికారిగా పంపతి రాజేంద్రరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక వనితా క్లబ్ అధ్యక్షురాలిగా రాయల సత్యవాణి, ప్రధాన కార్యదర్శిగా లక్ష్మి, కోశాధికారిగా పంపతి అనిత కూడా ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో వాస్తు నిపుణుడు కృష్ణాదిశేషు, ప్రముఖ వక్త గంపా నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక కుటుంబం అంతా కూడా ఒక సంవత్సరానికి ఒకసారి కలిసే భాగ్యం కలిగిస్తుంది కూడా వాసవి క్లబ్ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దాదాపు క్లబ్ స్థాపించి పదిహేను సంవత్సరాలు అయింది. మరి స్థాపించేటప్పుడు వారు చాలా ఆటుపోట్లు కూడా చాలా కష్టపడ్డారు. మరి చింతించాల్సిన విషయం ఏంటంటే అప్పుడు స్థాపించిన ఆర్వి రామారావు గారు ఇప్పుడు లేరు, వారు చనిపోయినారు కాబట్టి వారు కూడా చాలా కష్టపడ్డారు. తర్వాత మన విట్టా దూరయ్య గారు, అంటే ఇందాక ఐతరాములు గారు చెప్పినట్టు ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి, స్వార్థాన్ని పక్కకు పెట్టాలి, చేయాల్సిన తపన ఉండాలి, పట్టుకున్నామంటే వదలొద్దు. ఆ ప్రక్రియలో భాగంగా మరి పదిహేను సంవత్సరాలు వాసవి క్లబ్ని ఒక డిసిప్లైన్ కమిటీగా నడిపించిన ఘనత దూరయ్య గారిది, వారి టీం మొత్తాన్ని అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి మనం చూస్తూ ఉంటాం దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలోనే మరి ఏ ప్రభుత్వం కూడా నాకు తెలిసి ఇన్ని కార్యక్రమాలు చేయదు, ఏ పార్టీ చేయదు, ఏ ప్రభుత్వం కూడా చేయదు. మరి వారికి ధీటుగా వేల కోట్ల రూపాయలు వనస్థలిపురంలో చూస్తేనే ఎగ్జాంపుల్ చెప్తున్నా, గవర్నమెంట్ హాస్పిటల్లో వాటర్ ట్యాంక్ చూస్తున్నాం మనం. అది కట్టాలంటే ఫండ్ శాంక్షన్ కావాలి, ఎమ్మెల్యే పైరవి కావాలి, దానికి సమయం పడుతుంది. కానీ ఒక్క ఐదు రోజుల్లో ఆలోచించారు మల్లికార్జున గారు, క్లబ్ టీం మొత్తం కలిసి ఆ ట్యాంక్ ఏర్పాటు చేసినారు, బస్ స్టాప్ ఏర్పాటు చేసిండ్రు, పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేసిండ్రు, మహాత్మా గాంధీ విగ్రహం. చెప్పుకుంటూ పోతే కొన్ని లక్షల రూపాయల కార్యక్రమాలు వనస్థలిపురంలో వాసవి క్లబ్ ద్వారా జరిగినాయి.
జై Vasavi. Vasavi club Vanasthalipuram and Vasavi club Vanitha ఆధ్వర్యంలో ఇవాళ మేము ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ ప్రమాణం మన గవర్నర్ గారు చంద్రమౌళి గారిచే మేము ఈ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అయితే మేము చాలా మన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము వాసవి క్లబ్ తరఫున. ఆ విధంగా మేము ఆల్రెడీ మేము మహాశివరాత్రి నాడు మహాశివరాత్రికి పండ్ల వితరణ చేశాము, శివాలయంలో కూడా చేశాము, మన వాసవి టెంపుల్లో కూడా చేశాము. అలానే ముగ్గులు పోటీలు జరగడం చేయించడం జరిగింది. అలానే ఈ సంక్రాంతికి ముగ్గులు పోటీలు చేయడం జరిగింది. ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ మేము చాలా గ్రాండ్గా చేశాము. పొట్టి శ్రీరాములు జయంతి పొట్టి శ్రీరాములు జయంతి కూడా చేశాము. రిపబ్లిక్ డే జయంతి చేశాము. అలానే చాలా కార్యక్రమాలు ఈ సంవత్సరం చేయబోతున్నాము. అలానే కొన్ని మూలికలకు సంబంధించి కూడా మేము ఒక కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాము ఈ సంవత్సరము. ఈ సమ్మర్లో మంచినీళ్ళ కార్యక్రమం కానీ, చలివేంద్రం కానీ, మజ్జిగ పంపిణీ కానీ, పాదచారులు చేద్దామని చెప్పేసి ఆ కార్యక్రమం కూడా ఉన్నది. ఆ తర్వాత మేము పర్మనెంట్ ప్రాజెక్ట్ కూడా చేస్తాము ఈ సంవత్సరము. కనీసం ఒక లక్ష రూపాయల వాల్యూ గల పర్మనెంట్ ప్రాజెక్టు సొసైటీకి ఇద్దామని చెప్పి అనుకుంటున్నాము. అది ఇంకా ఏమీ అనుకోలేదు, ఏం చేద్దామని చెప్పి నిర్ణయించుకోలేదు. కమిటీ సభ్యులతో తీర్మానించుకున్న తర్వాత ఏం చేయాలని నిర్ణయించుకున్నాము.
చలికాలంలో చలి చలికాలంలో
ఈ ఈ చలికాలంలో మేము పేదవాళ్ళకి దుప్పట్లు కూడా పంచిపెడుతుంటాము. లాస్ట్ ఇయర్ కూడా పంచిపెట్టాము, ఈ సంవత్సరం కూడా పంచిపెడతాము.
ఇంకా
ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాము. అలానే మెడికల్ క్యాంప్స్ కూడా పెడతామని చెప్పి అనుకుంటున్నాము.
Red Cross Society
red cross society ద్వారా బ్లడ్ క్యాంప్ కూడా పెడతామని చెప్పి అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాము, సక్సెస్ అయింది. ఈ సంవత్సరం కూడా పెడదాం అనుకుంటున్నాము. ఆ విధంగా చాలా కార్యక్రమాలు చేస్తూ
tribal tribal ఏరియాకి వెళ్ళి
చేస్తున్నాము. కొన్ని ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళి ఆ ట్రైబల్స్ కూడా వాళ్ళకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేద్దామని చెప్పి అనుకుంటున్నాము, ఆలోచనలో ఉన్నాము.
చేద్దాం ఆలోచనలో.
ఇలా చాలా కార్యక్రమాలు చేద్దామని ఆలోచనలో ఉన్నాము. ఈ దీనికోసం సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి, మా పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరికీ అందరికీ ధన్యవాదాలు.